ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి అర్చక పరిషత్ వారికి, పంతులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇదే విధంగా మనం అందరం కూడా ఈ దేశంలో జరిగేటువంటి హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులను సమిష్టిగా ఖండించాలని, అలాగే ఇందాక మన సోదరులు విషయాలన్నీ చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. కానీ అసలు విషయం ఏంటంటే, ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో మన అనేక సంవత్సరాలుగా ఈ దేశంపై అఖండ భారత్ అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడుండే ఎల్లలు? ఆఫ్ఘనిస్తాన్ అవతల, ఇక్కడ హిందూకుష్ పర్వతాల అవతల మన ఎల్లలుండే. ఒకప్పుడు ఈ సనాతన ధర్మం ఈ ప్రపంచం మొత్తం కూడా ఉండినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక మతం వారు ఎవరైతే ఉన్నారో వారు మా మతం తప్ప, మా దేవుడు తప్ప ఈ ప్రపంచానికి ఇంకొకటి ఏమీ ఆల్టర్నేట్ అనేటువంటిది లేదు, మేమే గొప్పది, మా మతమే గొప్పది అనేటువంటి ఒక మత దురహంకారంతో అనేక సంవత్సరాలుగా ఒక ఎజెండా పూర్వకంగా ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని విస్మరించినన్ని దినాలు ఈ సమస్యలకు పరిష్కారం కాదు. ఎందుకంటే వారు మన ఎల్లలన్నింటినీ తీసుకుంటూ ఆఫ్ఘనిస్తాన్ విడిపోయింది, పాకిస్తాన్ విడిపోయింది, ఇక్కడ బంగ్లాదేశ్ ఏర్పడ్డది. ఇంకా మిగిలినటువంటి అనేక చరిత్ర, ఒకవేళ మీరు చరిత్ర పుటలలోకి వెళితే ఈ దేశంలో ఉన్న, ఈ ప్రపంచంలో ఉన్న అనేక సంస్కృతులు ఈరోజు ఆ దేశాలలో కనబడతలేవు. సిరియా కావచ్చు, ఇంకా అనేక రకాల దేశాలు ఈరోజు ఇస్లామిక్ రాజ్యాలుగా మారినాయి. ఎందుకు మారినాయి అనేటువంటిది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు బ్రిటన్ అనేటువంటిది వాళ్ళ చేతిలో లేదు. ఈరోజు ఈ ఇస్లామిక్ కంట్రీగా త్వరలో మారబోతున్నది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కేరళ కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, లేకపోతే జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఇట్లాంటి ప్రదేశాల్లో కూడా వాతావరణం ఏ విధంగా ఉన్నది, ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి అనేటువంటిది ఆలోచించాలి. గతంలో ఉన్నటువంటి అనేక సంస్కృతులు, ఈజిప్ట్ సంస్కృతి కానీ ఇంకా అనేక రకాల సంస్కృతులు ఎందుకు మాయమైనాయి? ఈరోజు ప్రపంచ పటంలో కొన్ని దేశాల యొక్క చరిత్ర లేకుండా ఎందుకు పోయింది అనేటువంటిది ఆలోచించాలి. అయితే ఈ సనాతన ధర్మం యొక్క గొప్పతనం వల్ల మన దేశం మీద అనేక సంవత్సరాలు ముస్లింలు పరిపాలించినా, బ్రిటిష్ వారు పరిపాలించినా కూడా మన దేశం యొక్క సంస్కృతి చెక్కు చెదరలేదు. కాబట్టి దీన్ని ఏ విధంగానైనా జిహాద్ పేరు మీద మార్చాలనేటువంటి ఒక ఉద్దేశము, ఒక ఎజెండాతోని వాళ్ళు ముందుకు వస్తున్నారు. దీన్ని అందరము మనం గమనించాలి. ఈ గమనించి మనం చేయాల్సింది ఏమిటి అనేటువంటిది మీకు అందరికీ తెలుసు. ఈ రోజు మనం ప్రత్యక్షంగా కత్తులు తుపాకులు పట్టుకొని పోరాటం చేయాల్సిన అవసరం లేదు. ఒక ఆయుధం, ఓటు అనేటువంటి ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని సరి అయిన పద్ధతిలో మనం ఉపయోగించుకొని ఎవరైతే హిందువులకు, ఏ పార్టీ వాడైనా కావచ్చు, హిందువులకు అనుకూలంగా ఎవడైతే ఉంటాడో వానికి మనం ఓటు చేయడం ద్వారా మనము మన సమాజాన్ని గట్టిపరచుకోవచ్చు. ఇందాక మన సోదరులు చెప్పినట్టు కుల మతాలకు అతీతంగా మనం ఉండాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత వచ్చింది. ఈ విషయం అందరం కూడా గమనించి మిగతా మన సోదరులందరూ కూడా అవేర్నెస్ తేవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి అర్చక పరిషత్ వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
भारत माता की।